రైతు సోదరులు అందరికీ నమస్కారం. నేను doctor Subba Reddy, agri horti society. ఈ అగ్రి హార్టి సొసైటీలో నేను కార్యవర్గ సభ్యుడిని, భారతీయ అగ్రో రీసెర్చ్ రీసెర్చ్ సెంటర్.
ఈ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వ్యవసాయాన్ని, రైతులను బలోపేత బలోపేతం చేయడానికి అందరి భాగస్వాములు అంటే ప్రజలు, నిష్ణాతులు, సంస్థలు, ప్రభుత్వము, రైతులు, వీరందరూ కూడా సమిష్టిగా వ్యవసాయాన్ని మనం లాభసాటిగా చేస్తూ వ్యవసాయంలో దేశంలోనే అత్యంత ప్రధానమైన రంగము. దాదాపు అరవై శాతం మంది రైతులకు, ప్రజలకు ఉపాధి కల్పిస్తున్న వ్యవస్థ. ఈ వ్యవస్థను మనం బలోపేతం చేయాలి. దాంతోనే జాతికి కూడా జీవనం. ఈ కృషికి మనం కృషి చేస్తూ అగ్రి ఈ రైతు మహోత్సవం, Telangana Rythu Mahotsavam two thousand twenty five మేము
రైతు మహోత్సవాన్ని నిర్వహిస్తాం.
అందరి సహకారంతో చేస్తున్నాము. ఇందులో భాగంగా మాకు కిసాన్ పరివార్ అనే ఒక సాధికారికత సంస్థ సేంద్రియ వ్యవసాయంలో విశేష కృషి చేస్తూ ఆ సంస్థ అధినేత భూపాల్ నాయక్ గారు ఒక ధ్యేయంతోనూ రైతులను బలోపేతం చేయాలి, వారికి కావలసిన మార్కెటింగ్, డ్రై పోర్ట్ వంటి లాజిస్టిక్ సంస్థలను మనము అనుసంధానం చేసి వారికి లాభసాయంగా మనం తోడ్పాటు అందించాలి. చాలా విశేష కృషి చేస్తున్నారు. ఆ సంస్థలో ఉన్న డాక్టర్ వివేక్ సిఈఓ గారు కూడా ఈ ఇందులో నిష్ణాతులైన వ్యక్తి. వారికి కూడా ఇందులో చాలా అనుభవం ఉంది దేశవ్యాప్తంగా. వారు సంయుక్తంగా మాకు కూడా తోడ్పాటు అందిస్తూ ఈ rythu mahotsavam two thousand twenty ఫైవ్కు వారు అధిక మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ వారితో కలిసి ఇంకా ఎక్కువగా కార్యక్రమాలు మేము చేయాలని మా కార్యాచరణ ఉంది. ఈ రైతు మహోత్సవం ఏప్రిల్ పదకొండు నుంచి పద్నాలుగు తారీఖు వరకు ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ నాంపల్లి జరగబోతున్నది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతులే కాదు, పక్క రాష్ట్రాల రైతులు కూడా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో కూడా రైతులు తరలి వస్తున్నారు. ఉత్పత్తిదారులు, తర్వాత సర్వీస్ ప్రొవైడర్స్, టెక్నాలజీ సంస్థలు, వైజ్ఞానిక సంస్థలు, రీసెర్చ్ ఆర్గనైజేషన్స్, ఆ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు అందరూ కూడా ఒకే వేదిక మీద వచ్చి రైతులకు వ్యవసాయానికి ఎటువంటి సహాయం కావాలని అందించడానికి ఏ, కృషి జరుగుతోంది. చాలా ఉత్సాహంగా ఇందులో పాల్గొంటున్నారు. మన మన ముఖ్యంగా మన నగరవాసులకు ఈ ఎగ్జిబిషన్ ఎంతో ప్రతిష్టాత్మకమైన నుమాయిష్ గ్రౌండ్స్లో జరుగుతుంది. అందులో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ప్రజలను కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలి, వారు కూడా వ్యవసాయం వ్యవసాయదారులతో అనుసంధానం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. కాబట్టి మరొకసారి మీ అందరికీ, ముఖ్యంగా నగరవాసులకు, ఆ, వృత్తి నైపుణ్యులకు, యువతకు కూడా ఈ ఆ, ప్రదర్శన విచ్చేసి మీ అమూల్యమైన సలహాలు తీసి ఇవ్వాలి. దాంతోపాటు రైతులకు ఈ ఈ కార్యక్రమాన్ని కూడా తోడ్పాటు అందించాలని చెప్పి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
జోగినపల్లి శ్రీరంగారావు, నేను అగ్రి హార్టికల్చర్ సొసైటీలో ట్రెజరర్గా పనిచేస్తున్నాను. ఈ అగ్రి హార్టికల్చర్ సొసైటీ పంతొమ్మిది వందల యాభై మూడులో గవర్నమెంట్ ఇనిషియేటివ్ తోటి ఇది ప్రమోట్ చేయడం జరిగింది. అప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏదైతే అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ రంగంలో వాళ్ళు చేసే పనులకు తోడుగా ఇంకా దానికి సబ్స్టిట్యూట్ చేయడానికి వాల్యూ అడిషన్ కోసం ఈ సంస్థను స్థాపించడం జరిగింది. వివిధ రకాల అప్పటి నుండి పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి గవర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని ప్రోత్సహిస్తూ దీని అభివృద్ధికి గవర్నమెంట్ తరఫున తోడ్పాటు అందించారు. మరియు దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సొసైటీ కింద కన్వర్ట్ చేసి దీనికి ఎక్స్ అఫీషియో ప్రెసిడెంట్గా ప్రజెంట్ కమిషనర్ అగ్రికల్చర్ ఎవరైతే ఉంటారో వారు ఉంటారు. తర్వాత హార్టికల్చర్ కమిషనర్ దీనికి వైస్ ప్రెసిడెంట్ ఉంటారు. తర్వాత ఈ day to day affairs management committee among ఎవరైతే దీనిలో సభ్యులు ఉంటారో ఆ సభ్యులు దీన్ని మేనేజ్మెంట్ కమిటీలో ఉండి వాళ్ళు డే టు డే వ్యవహారాల్లో పర్యవేక్షిస్తారు. గడిచిన యాభై సంవత్సరాల నుంచి మోర్ దాన్ ఫిఫ్టీ ఇయర్స్ నుండి రైతులకు తర్వాత వివిధ రకాల రైతు సేవలు అందిస్తూ వివిధ రకాల స్టేట్ స్టేక్ హోల్డర్స్కు ఇది చేదోడు వాదోడుగా ఉండి ఎన్నో సెమినార్లు, తర్వాత వర్క్షాప్స్, తర్వాత రీసెర్చ్ వర్క్లు, ప్రాజెక్ట్ వర్క్లు అవి చేస్తూ ఇది దినదిన అభివృద్ధిగా ఇది సేవలో ముందుకెళ్తుంది ఈ సొసైటీ.
సార్, ఈ అర్ధ శతాబ్దంలో ఈ ఏహెచ్ సొసైటీ చూపించినటువంటి మార్క్ ఏంటి సార్?
అయితే
మీరు చెప్పుకోవడం ఇంపాక్ట్ ఫార్మింగ్ కమ్యూనిటీలో కానివ్వండి, లేదా జంట నగరంలో ఉన్న అర్బన్ ఫార్మర్స్లో కానివ్వండి.
ఇంపాక్ట్ అర్బన్ ఫార్మర్స్లో ఇక్కడ ఒకటి వన్ స్టాప్ సెంటర్గా ఇది ఉపయోగపడుతూ వాళ్ళకు కావాల్సిన సరుకులు ఇక్కడ వివిధ రకాలైన ఇన్పుట్స్ ఇక్కడ అగ్రికల్చర్ ఇన్పుట్స్ ఇక్కడ దొరుకుతాయి.
ఇన్పుట్స్
తర్వాత ఇది సెంటర్ ఆఫ్ దీనిలో ఉన్నది కాబట్టి వాళ్ళకు సరసమైన ధరలో తర్వాత క్వాలిటీ మెటీరియల్ ఇక్కడ దొరుకుతుంది. తర్వాత ఇక్కడ సిటీజీ గ్రూపు ఏదైతే మిద్దె తోటల చూసిందో వాళ్ళకు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి, తర్వాత వాళ్ళ సరుకులు డిస్ట్రిబ్యూట్ చేసుకోవడానికి ఇది ఒక సెంటర్ లాగా మేము నిర్వహిస్తున్నాము. అలాగే ఇంకా వేరు వేరు ఆర్గనైజేషన్స్ రైతు సంఘాలకు కూడా ఇక్కడ మేము వాళ్ళకు తోడ్పాటు కల్పిస్తూ మా హాల్ను తర్వాత మా ప్రిమిసెస్ను వాళ్ళకి ఇస్తూ వివిధ కార్యక్రమాలకు మేము తోడ్పాటు చేస్తాం. ఈ నెల పదకొండు నుండి పద్నాలుగు వరకు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఎక్కడైతే సెంటర్ ఆఫ్ సిటీలో ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఉందో ఆ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మనం రైతు మహోత్సవం నిర్వహిస్తున్నాము. పదకొండు నుంచి పద్నాలుగు వరకు ఉదయం పదకొండు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. తర్వాత ఒక మూడు వందల పైన తాలూకు వివిధ రకాలైన stalls, agriculture and other inputs stalls అందులో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ప్రవేశము ఉచితము. తర్వాత ఇది వివిధ రంగాల నిష్ణాతులను దానికి పిలిచి ప్రతిరోజు సెమినార్సు తర్వాత వర్క్షాప్స్ నిర్వహిస్తున్నాము. తర్వాత వివిధ జిల్లాల రైతులకు కూడా సమాచారం అందించి డిపార్ట్మెంట్ ద్వారా agriculture and horticulture and allied department ద్వారా వాళ్ళకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. దీని దీని సందర్భంగా రైతులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని తర్వాత వినియోగదారులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ రైతు ఉత్పత్తులకు ప్రోత్సాహం కల్పిస్తూ సమాజ అభివృద్ధికి తోడ్పడగలరని మేము ఆశిస్తున్నాం.
తెలుగు వన్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు అలాగే ప్రేక్షక మహాశయులకు నమస్కారం. నా పేరు పురుషోత్తమరావు. నేను ఒక సేంద్రియ రైతుగా, అగ్రికల్చర్ ఎక్స్పర్ట్గా గత నలభై సంవత్సరాల నుంచి నేను వ్యవసాయ రంగానికి అనుబంధంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు మీ ముందుకి మన యొక్క అగ్రి హార్టి సొసైటీ గురించి విషయాలు తెలియపరుద్దామని రావడం జరిగింది. మన దిగుబడులు మనం వినియోగించుకునే దిశగా మనం ఆలోచించుకోవాలి తప్ప ఏదో పాశ్చాత్య దేశాలకైనా కానివ్వండి, యూరోపియన్ కంట్రీస్ కానీ ఎగుమతులు చేసుకుంటూ అక్కడ మనం ఇబ్బంది పడే బదులు మనకు ఉన్నటువంటి పంట ఉత్పత్తుల్ని మన దేశంలోనే వినియోగించుకునే ఒక అవకాశం ట్రంప్ కల్పించాడని చెప్పి నేను ఒక రైతుగా భావిస్తున్నాను. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, చాలామంది పాశ్చాత్య దేశాలకు కానివ్వండి, అలాగే యూరోపియన్ దేశాలకు అన్నిటికి కూడా భారతదేశం నుంచి ఎగుమతులు అనేవి వెళ్తున్నాయి. కానీ ఈ సుంకాలు బారిన పడకుండా ఉండాలి అంటే కనుక మన దేశంలో ఉత్పత్తి జరిగినటువంటి పంటని మన దేశంలో ఉన్నటువంటి జనాభా కనుక వినియోగించుకున్నట్టయితే రైతుకు గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉంది. మరి దీనికి ఏం చేయాలి? ఇప్పుడు ఏదైతే మనం ఈ యొక్క రైతు ఉత్పత్తిదారుల సంఘాలని మనం చెప్పుకుంటున్నామో, పదివేల రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ఉన్నప్పటికీ కూడా అందులో భారతదేశం అంతా చూసుకుంటే కూడా ఒక వంద మాత్రమే సరైనటువంటి దిశలో పయనిస్తున్నాయి. మరి మిగతావన్నీ ఏమవుతున్నాయి? దాని మీద రైతులకు అవగాహన లేకపోవటం, లేదంటే అందులో ఉన్నటువంటి డైరెక్టర్లకి దీని మీద ఉన్నటువంటి వ్యవసాయ రంగం మీద మక్కువ లేకపోవటం, ఇటువంటి సమస్యలు ఉండటం వల్ల చాలా రైతు ఉత్పత్తిదారుల సంఘాలు మూతపడే స్థితికి వచ్చినాయి. చాలామంది రైతులు ఏం భావిస్తారంటే, నాబార్డు సహకారంతో ఏదైతే వాళ్ళు ఇస్తున్నటువంటి గ్రాంట్కి ఆశించి కూడా చాలామంది రైతు ఉత్పత్తిదారుల సంఘాలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని మీతో పంచుకోవడం నాకు బాధాకరంగా ఉన్నప్పటికీ కూడా వాస్తవ పరిస్థితి ఇది. మరి దీన్ని మనం దీని నుంచి ఎలా బయటపడాలి అనేది తెలుసుకోవాలి అనుకుంటే మనకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, వ్యవసాయ శాఖ కానివ్వండి, లేకపోతే ఆక్వా రంగం, పౌల్ట్రీ రంగం, మత్స్య రంగం, చేనేత రంగం, ఇటువంటి అన్నీ కూడా మనకి పాడి పంట అని ఒకప్పుడు ఏదైతే నానుడి ఉండేనో ఆ పాడి పంట, కోళ్ళ పరిశ్రమ ఇవన్నీ కూడా సమైక్యత లోపించిన కారణంగా ఈరోజు ఈ దుస్థితి వచ్చిందనమాట. కాబట్టి ఇవన్నీ మళ్ళా ఐకమత్యంగా ఒక రంగానికి ఇంకో రంగం సహకరించుకుంటూ రైతాంగానికి అవగాహన కల్పిస్తూ పెట్టుబడులు తగ్గించుకుంటూ టెక్నాలజీని ఉపయోగించుకుంటూ దిగుబడులు పెంచుకుంటూ సరసమైనటువంటి ధర ఎలా పొందాలి అనేది ఈరోజు రైతు ముందున్నటువంటి ప్రశ్న. కాబట్టి ఇందులో భాగంగా ఈ యొక్క హైదరాబాద్లో ఉన్నటువంటి అగ్రి హార్టికల్చర్ సొసైటీ అనే ఒక సంస్థ, ఇది డెబ్బై రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క హైదరాబాద్ నగరమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలకు కూడా సేవలు అందిస్తుంది రైతాంగానికి. చాలామంది రైతులు ఇక్కడి నుంచి తీసుకెళ్ళినటువంటి పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కల ద్వారా చాలా మంచి దిగుబడులు, నాణ్యమైనటువంటి మొక్కలు కూడా పొందారు. అందులో భాగంగానే ఈ డెబ్బై రెండు సంవత్సరాలు అయిన తర్వాత రైతాంగానికి ఇంకా ఏమన్నా చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ నెల ఏప్రిల్ పదకొండు, పన్నెండు, పదమూడు మరియు పద్నాలుగు తేదీల్లో, అంటే శుక్ర, శని, ఆది, సోమవారాల్లో మన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఎగ్జిబిషన్ సొసైటీ వారి ఆధ్వర్యంలో, అలాగే ఏహెచ్ఎస్ వారి సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం అలాగే వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ వారి సహాయ సహకారాలతో ఈ యొక్క ప్రదర్శనని rythu mahotsavam ఇరవై ఇరవై ఐదు సేంద్రియ మేళ అనే పేరుతోటి నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతాంగం ఈ యొక్క సదస్సుని పూర్తిగా ఉపయోగించుకోవాలని చెప్పి, అందులో మనకి ఎటువంటి పనికి వచ్చే విధానాలు ఉన్నాయి, మనకు అవగాహన ఏమున్నది, దాని మీద సరైన చర్చాగోష్ఠి కార్యక్రమాలు కూడా ఈ నాలుగు రోజులు చేస్తున్నారు. కాబట్టి ఆ చర్చాగోష్ఠిలో రైతాంగానికి అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటివి సేంద్రియ విధానంలో పంటలు ఎలా పండించాలి అనేటువంటి పూర్తి సమాచారం శాస్త్రజ్ఞుల ద్వారా, అనుభవం ఉన్న రైతాంగం ద్వారా, అలాగే కొంతమంది పారిశ్రామికవేత్తల ద్వారా వ్యవసాయ ఉత్పత్తుల్ని బై ప్రోడక్ట్గా చేసి దానివల్ల ఎలా లాభాలు పొందాలి అనే దాని మీద కూడా చర్చాగోష్ఠి ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇటువంటి వేదికలు, ఎగ్జిబిషన్స్, లేదంటే సొసైటీ వారి సహకారంతో గ్రామ స్థాయిలో కానివ్వండి, మండల స్థాయిలో కానివ్వండి, వ్యవసాయదారుల అధికారుల సహకారంతో మనం చర్చ అనేది జరిగితేనే సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క చర్చ జరగాలి అంటే సదస్సులు జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి సదస్సుకి ఎటువంటి రుసుము లేదు. కాబట్టి శ్రమ అనుకోకుండా వీలైనంత వరకు మన ఖర్చుతోటి మనమే వచ్చి కొంత జ్ఞానాన్ని, ఏవైతే విషయాలు తెలుసుకోవాలో వాటిని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతిదానికి మనం ఈరోజు రైతాంగం కూడా ప్రభుత్వాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది.
కాకుండా అలా కాకుండా మన భూమిలో మన వ్యవసాయ క్షేత్రంలోనే మనం ఏం చేయాలి, గిట్టుబాటు ధర అనేది ఈరోజు ఒక చాలా పెద్ద సమస్యగా అయింది కాబట్టి అంతర పంటల విధానంలోకి రైతులు రావాల్సిన అవసరం ఉంది. అలాగే అధిక రసాయనాలు వాడకుండా పంట దిగుబడి ఎలా పెంచుకోవాలనే దాని మీద కూడా రైతులు కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఉందన్నమాట. ఈరోజు మనకి యూరియా బస్తా ఉదాహరణకు తీసుకున్నట్టయితే మనకి రెండు వందల ఎనభై రూపాయలు ఉన్న యూరియా బస్తాకి సబ్సిడీ ఎనిమిది వందల యాభై రూపాయలు గవర్నమెంట్ భరిస్తుంది. మరి ఎనిమిది వందల యాభై రూపాయలు ఎవరు భరించాలి? మనమే భరించాలి. కాబట్టి విచ్చలవిడిగా ఒక బస్తా యూరియా సరిపోతుంది అనుకున్న ఒక ఎకరంలో మూడు నుంచి నాలుగు బస్తాలు రైతులు విరివిగా వాడటం జరుగుతుంది. ఇటువంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే రసాయన ఎరువులు వాడకం తగ్గించుకోవాలి. పూర్తిగా నిర్మూలించుకోమని నేను చెప్పడం లేదు ఒక రైతుగా, ఎందుకంటే దఫదఫాలుగా వేసుకోవాల్సినటువంటి రసాయన ఎరువుల్ని మూకుమ్మడిగా, ఉదాహరణకి ఒక మొక్కకి, పండ్ల మొక్కకి మూడు వందల గ్రాములు ఎన్పీకే ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే ఒకటేసారి మనం రెండు రెండు కిలోలు చొప్పున ఎన్పీకేని ఆరు కిలోలు ఒకటేసారి చెట్టుకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఎందుకు చేస్తున్నాము? వ్యవసాయ కూలీ ఖర్చులు ఎక్కువవుతున్నాయి కాబట్టి ఒకటేసారి అన్నీ వేసేస్తే మన పని తీరిపోతుంది అనే ఒక ఉద్దేశంతో మనం ఈరోజు చేస్తున్నాం. కానీ మొక్క దాని నుంచి ముప్పై శాతం మాత్రమే గ్రహిస్తుంది, అంటే నూట ఎనభై గ్రాములు మాత్రమే అందులో మొక్క తీసుకోగలుగుతుంది. మిగిలినటువంటి నాలుగు వందల ఇరవై గ్రాముల అవశేషాలు, నాలుగు కిలోలు ఇరవై రెండు వందల గ్రాముల అవశేషాలు భూమిలో నిర్వీర్యం అయిపోయి ఒక కాంక్రీట్ జంగిల్లాగా అయిపోయి భూమిలో ఉన్నటువంటి పోషకాలు మొక్క అందుకోలేని పరిస్థితికి వచ్చిందన్నమాట. దానివల్ల మనం దిగుబడులు కోల్పోతున్నాము, అలాగే చీడపీడలు కూడా అధికంగా వస్తున్నాయి. సో కాబట్టి వీటన్నిటి మీద కూడా పూర్తి సమాచారాన్ని మనకు కావాలి అనుకుంటే ఇటువంటి రైతు మహోత్సవ కార్యక్రమానికి ఇచ్చేస్తే కనుక మీకు మరిన్ని విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఒక సేంద్రియ రైతుగా నాకున్న అనుభవం ప్రకారం మీతో ఈ విషయాలను పంచుకుంటున్నాను. కాబట్టి మీరు ఎటువంటి అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి పూర్తిగా ఈ యొక్క రైతు మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. నమస్తే.